ప్రేక్షకులకు నమస్కారం. నేను మీ Dr PS Sagar. So insomnia అంటే ఏంటి, నిద్రలేమి సమస్య రావడానికి కారణాలు ఏంటి, ఒకవేళ ఈ నిద్రలేమి సమస్య వల్ల మనకి ఎలాంటి జీవనశైలి వ్యాధులు రేపు ఫ్యూచర్లో మనకి డెవలప్ అయ్యే అవకాశాలు ఉన్నాయి, అండ్ దీనికి పర్మనెంట్ సొల్యూషన్ ఏంటి? ఎందుకంటే చాలామంది నిద్ర మాత్రలు మింగుతూ జీవితాన్ని అలా గడిపేస్తూ ఉన్నారు. సో దీనికి శాశ్వతమైన పరిష్కారం ఏముంది అనేది ఈరోజు మనం చర్చించుకుందాం. సో నిద్రలేమి సమస్య చూసుకుంటే ఈ ఆధునిక జీవితంలో చాలామందికి సఫర్ అవుతున్న ఒక సమస్యగా చెప్పొచ్చు. అంటే క్వాలిటీ ఆఫ్ స్లీప్ కనీసం కానీ 8 గంటలు క్వాలిటీ స్లీప్ అనేది చాలా అవసరము. సో 8 అవర్స్ పడుకోవాలి అంటే డే టైంలో పడుకోవడం కాదండి, నైట్ టైం ప్రాపర్గా పడుకోవడము. అంటే నైట్ మనము ఆన్ టైం నిద్రపోవాలి, ఆన్ టైం లేవాలి. సో మన బాడీకి ఒక సర్కాడియన్ క్లాక్ అనేది ఒకటి ఉంది. ఏ టైంలో పడుకోవాలి, ఏ టైంలో తినాలి, ఏ టైంలో వర్క్ చేసుకోవాలి, ఏ టైంలో ఏం చేసుకోవాలి అనేది బాడీకి ఒక సర్కాడియన్ క్లాక్ ఉంది. సో నేను నైట్ టైం మేల్కుంటాను, పొద్దున పడుకుంటాను అంటే మీ సర్కాడియన్ క్లాక్ అనేది కంప్లీట్గా డిస్టర్బ్ అయిపోయింది. దానివల్ల మీకు ఎన్నో రకాల జీవనశైలి వ్యాధులు. ఇప్పుడు మీరు పడుకోకపోవడం వల్ల ఏమవుతుంది, మీకు నిద్రలో నైట్ టైం పడుకున్నప్పుడు చూసుకుంటే ఆల్మోస్ట్ 9 o'clock నుంచి మార్నింగ్ 5 o'clock వరకు మన బాడీ రిపేర్ చేసుకునే ఫంక్షన్, అంటే ఆ టైంలో మీ బాడీ అంతా కూడా సర్వీసింగ్, సెల్ఫ్ రిపేర్ చేసుకోవాల్సిన టైం. సో ఆ టైంలో మీరు కంప్లీట్ గాఢ నిద్రలో ఉండాలి. అంటే మీద మీద నిద్ర కూడా కాదు, మెడిసిన్స్ ఏది మత్తు మందులు వాడుకొని పడుకోవడం కూడా అది నిద్ర కాదు. దానివల్ల మీ బ్రెయిన్ ఇంకా అలర్ట్గానే ఉంటుంది, మీ బాడీ అలర్ట్గానే ఉంటుంది, కానీ మొద్దుబారిపోయి అలా పడుకున్నారు. కానీ శరీరంలో మాత్రం ఎలాంటి రిపేర్ ఫంక్షన్స్ జరగట్లేదు, ఇంకా నష్టమే జరుగుతూ ఉంటుంది. సో రిపేర్ ఫంక్షన్స్ అంటే ఏం జరుగుతుంది, 9 o'clock to 11 o'clock మనం చూసుకుంటే మన హార్మోన్స్ వ్యవస్థ, మొత్తం మన హార్మోన్స్ వ్యవస్థ మనకి కరెక్షన్స్ జరుగుతుంది, బ్యాలెన్స్ అయ్యే టైం అనమాట. సో చాలామంది 9 o'clock, 10 o'clock, 11 o'clock మనం పడుకోకపోవడం వల్ల థైరాయిడ్ సమస్యలు, డయాబెటీస్లు, రకరకాల హార్మోనల్ ఇష్యూస్, గైనిక్ ఇష్యూస్ ఇవన్నీ అభివృద్ధి చెందుతూ ఉంటుంది. సో అలాగే 11 o'clock to 1 o'clock and 1 o'clock to 3 o'clock gall bladder, liver function అనేది యాక్టివ్గా ఉంటుంది. సో ఆ టైంలో మన body detoxification, bile juice release అవ్వడము, cell repair, blood development and liver detoxification అనేది జరుగుతూ ఉంటుంది. 3 o'clock to 5 o'clock వచ్చేసి మన లంగ్స్, మన బాడీలో ఉన్న విషవాయువులను తొలగించే పనిలో ఉంటుంది. అండ్ 5 o'clock to 7 o'clock వచ్చేసి మన లార్జ్ ఇంటెస్టైన్, మన శరీరంలో ఉన్న మలమూత్రాలన్నింటినీ విసర్జించే టైం. అంటే ఆ టైంలో మనం మేల్కోకుండా పడుకొని ఉంటే దాని పని అయిపోయింది ఇంకా. అంటే మనకి లేట్గా constipation issues, gut health issues ఇవన్నీ డెవలప్ అవుతూ ఉంటాయి. సో ఇలా మనం పడుకోకపోవడం వల్ల మన బాడీలో ఉన్న సెరికాడియన్ రిథమ్స్ అన్ని, బయోరిథమ్స్ అన్ని డిస్టర్బ్ అయ్యి సరిగా రిపేర్ అవ్వక మన బాడీలో కామన్ కోల్డ్ టు క్యాన్సర్స్ వరకు కూడా దారితీసే అవకాశం ఉంది అని నేనే కాదండి, సెరికాడియన్ బయోరిథమ్స్ కోల్పోవడం వల్ల ఒక 4 నోబెల్ ప్రైజ్ విన్నర్స్ సైంటిస్టులు ఈ సెరికాడియన్ బయోరిథమ్స్ మీద వర్క్ చేసిన వాళ్ళే చెప్తున్నారు. సో దీన్ని మనం పాటించాలి. ఓకే, నాకు నిద్ర పట్టట్లేదు అని అంటే మన ఆహారము, మన జీవన శైలిలో ఫస్ట్ మనం తప్పులేం చేస్తున్నారో మనం గ్రహించాలి. మన బాడీ టైం టేబుల్ ప్రకారం చూసుకుంటే మీరు ఎంత లేట్గా పడుకున్నా పొద్దున మాత్రం టైంకి లేవండి. 5, 5:30 వరకు లేవండి. బ్రహ్మముహూర్తం అని మన పూర్వీకులు మనకు చెప్పారు కదా. సో ఆ టైంలో లేచి చక్కగా మీరు వాకింగ్ కానీ లేకపోతే సూర్యరశ్మి తగలాలి. మెయిన్ అక్కడ కాన్సెప్ట్ ఏంటంటే సూర్యోదయం నుంచి 2 గంటల వరకు మనకి మంచి హీలింగ్, అంటే మన బాడీకి కావాల్సిన మంచి హీలింగ్ రేస్ అనేవి మనకు సన్ నుంచి ఎమిట్ అవుతుంది. ఓన్లీ మనకు అందరికి తెలిసిందేంటి, విటమిన్ డి వస్తుంది, దానివల్ల మన ఎముకలు శక్తివంతంగా. అదొకటే కాదండి, మీ బ్రెయిన్లో, మీ అవయవాల్లో, మీ గట్ హెల్త్లో ఎన్నో పాజిటివ్ కెమికల్స్ రిలీజ్ అయ్యి మీకు శరీరంలో మానసికంగా మీ స్ట్రెస్ లెవెల్స్ ఇవన్నీ కూడా తగ్గించడమే కాకుండా మీ ఇమ్యూనిటీ బూస్ట్ చేస్తుంది, మీ అవయవాల పనితీరును రెగ్యులేట్ చేస్తుంది, మీ హార్మోన్స్ని రెగ్యులేట్ చేస్తుంది. సో లేట్ నైట్ పడుకున్నా మీరు ఫస్ట్ చేయాల్సిన కరెక్షన్ ఏంటంటే మార్నింగ్ ఖచ్చితంగా లేవండి, అట్లీస్ట్ 40 మినిట్స్ అన్న సన్ రైజ్ బాడీకి తగిలేలాగా చూసుకోండి. అండ్ సన్ రైజ్ నుంచి 42 అవర్స్ లోపే మనకు ఆ హీలింగ్ రైస్. తర్వాత ఇప్పుడున్న పొల్యూషన్కి ఓజోన్ పొర దెబ్బతిని మనకు యూవీ రేస్ అనేవి డే టైంలో మనకు రిలీజ్ అవుతుంది. ఆ యూవీ కిరణాలు మనకు మంచివి కావు. సో అలా మన దినచర్యని మనం ఫస్ట్ కరెక్ట్ చేసుకోవాలి. And 7 to 9 breakfast, 12 to 1 lunch, 5 to 6 లోపు, 6, 6:30 లోపే డిన్నర్ చేసేసుకోవాలి. సో లేట్ నైట్ తినకూడదు, ఎందుకంటే మనం తిన్న ఆహారము మనకి రాత్రంతా డైజెషన్ జరుగుతుంది అనుకోండి, మిమ్మల్ని రిపేర్ చేయాల్సిన శక్తి మొత్తం కూడా డైజెషన్కే ఉపయోగపడడం వల్ల మీకు ఎలాంటి ఆరోగ్య ప్రయోజనాలు ఉండవు. అండ్ మితంగా తినాలి, లైట్ ఫుడ్స్ తినాలి, హెవీ ఫుడ్స్ తినకుండా లైట్ ఫుడ్స్ తినడం మంచిది. 6, 6:30 లోపు తినేసి గంట 2 గంటల్లో అది జీర్ణించుకునేలాగా ఉండాలి. అండ్ మీరు 7 o'clock తర్వాత ఈ డిజిటల్ డిటాక్స్ చేయాలి. అంటే మీరు ఫోన్లకు కానీ టీవీలకు కానీ బ్లూ లైట్ కంటికి తగులుతూ ఉందనుకోండి, బ్రెయిన్లో మెలటోనిన్ అనేది, మెలటోనిన్ వల్లనే మనం చక్కగా పర్ఫెక్ట్గా గాఢ నిద్రలో చేరాలి అంటే మన బ్రెయిన్లో మెలటోనిన్ సక్రమంగా రిలీజ్ అవ్వాలి. సో దాని పరంగా మనం ఏం చేయాలి అని అంటే అది రిలీజ్ అవ్వాలి అంటే మనం టైంకి తినేసి 6, 6:30లో తినేసి 7 నుంచి ఎలాంటి బ్లూ లైట్ మన కంటికి తగలకుండా అనుకుంటే బ్రెయిన్లో మనకు ఆ మెలటోనిన్ అనేది చక్కగా రిలీజ్ అవుతుంది. 8 o'clock మీరు బెడ్కి పరిమితం అయిపోయి 8 o'clock to 9 o'clock bed మీద ఉండడం వల్ల, అండ్ మీకు అయినా కూడా నాకు చాలా ఆలోచనలు వస్తూ ఉంటాయి, రెస్ట్లెస్నెస్ ఉంటుంది, నిద్ర పట్టదు అనుకుంటే మీరు ఒక బుక్ తీసుకోండి, భగవద్గీతను, ఏది మీకు మానసికంగా ప్రశాంతత ఇచ్చే పుస్తకాలు ఏమైనా తీసుకొని ఏకాగ్రత పెంచుకొని ఆ రెస్ట్లెస్ మైండ్ని కంప్లీట్గా కంట్రోల్లో పెట్టుకొని మెల్లిమెల్లిగా మెలిటోనిన్ రిలీజ్ అయ్యి మీ నిద్రలో పోతారు. సో అలా మీరు జీవన శైలిని కరెక్ట్ చేసుకోవడమే ముఖ్యమైనది. అయినా నాకు నిద్రలేమి సమస్యలు ఉన్నాయి, నాకు సరైన క్వాలిటీ స్లీప్ రావట్లేదు అంటే జపనీస్ పీపుల్ ఏం చేస్తారు, వాళ్ళు ఖచ్చితంగా ఈవినింగ్ వైండప్ అనేది చేయడాన్ని అనేది ఒక మంచి అంటే దినచర్యగా వాళ్ళు పాటిస్తారు. అంటే ఈవినింగ్ వాళ్ళు 5-6 అట్లా ఖచ్చితంగా డిన్నర్ చేస్తారు అండ్ స్నానం కూడా చేస్తారు. వేడి వేడి నీళ్ళతో స్నానం చేసేసి శరీరంలో ఉన్న నర్వస్ సిస్టమ్ మొత్తాన్ని కూడా, బ్రెయిన్ని కూడా, బాడీని కూడా కంప్లీట్ రిలాక్సేషన్ మోడ్కి తీసుకెళ్తారు. ఒకవేళ మీరు స్నానం చేయబుద్ధి కాకపోతే వేడి నీళ్ళలో ఉప్పు వేసుకొని కాళ్ళు పెట్టడం వల్ల కూడా మీ బాడీలో ఉన్న సింపథెటిక్, పారాసింపథెటిక్ నర్వస్ సిస్టంలో ఉన్న రెస్ట్లెస్నెస్ తగ్గుతుంది, రిలాక్సేషన్ అనేది పొందుతారు. సో ఇలాంటి ఎన్నో చర్యలు పాటించవచ్చు. ఇలా మనకి మెలటోనిన్ బూస్టర్ టాబ్లెట్స్ కూడా దొరుకుతున్నాయి, కొన్ని హర్బల్వి మెలటోనిన్ బూస్ట్ చేసే ఇప్పుడు మెడికల్ షాప్స్లో ఎక్కడైనా మీకు అది దొరుకుతుంది. ఇంకా కూడా సమస్య ఉంటే దయచేసి వాటి మీద కూడా ఎక్కువ ఆధారపడకండి, ఎందుకంటే మళ్ళీ బ్రెయిన్ తయారు చేసుకోవడం ఆపేసి వాటి మీద ఆధారపడడం. ఇప్పుడు చూడండి, మా నిద్ర మాత్రలకి అలవాటు పడిపోతున్నారు, ఆల్కహాల్, మత్తు పదార్థాలకు అలవాటు పడిపోతున్నారు. సో బ్రెయిన్ మళ్ళీ దాని మీద డిపెండ్ అవ్వడం స్టార్ట్ చేస్తుంది. సో వీలైనంత మటుకు మీ దినచర్యను మీరు పాటించండి. ఇవన్నీ జరిగినా మీరు సరైన నిద్ర పాటించట్లేదు అంటేనే అప్పుడు మీకు క్రానిక్ insomnia ఇష్యూస్ ఉన్నాయి, మీ గట్ హెల్త్, మీ ఇమ్యూన్ సిస్టమ్, మీ బ్రెయిన్ హెల్త్లో కొన్ని సీరియస్ ఇష్యూస్ ఉన్నాయని మనం అర్థం చేసుకోవాలి. సో అప్పుడు తప్పకుండా మీరు హాస్పిటల్ని సంప్రదించండి, మెడికల్ సలహాలు తీసుకోండి. సరైన మేము కొన్ని రకాల ఫంక్షనల్ టెస్ట్ చేసుకొని దాని మూలాలు ఏంటి, దాని కారణాలు ఏంటో తెలుసుకొని అక్యుపంక్చర్ వైద్యంలో అండ్ ఫంక్షనల్ మెడిసిన్ వైద్యంతో ఆ ఇంబ్యాలెన్సెస్ కూడా కరెక్ట్ చేసుకొని క్రానిక్ INSOMNIA ని మనం రూట్ నుంచే మనం కరెక్ట్ చేసుకోవచ్చు. సో 90%, 80-90% పేషెంట్స్కి ఇప్పుడు నేను చెప్పిన సలహాలు, సూచనలు మీరు పాటిస్తే మీకు సరిపోతుందండి. కేవలం ఒక 10% పేషెంట్స్లో ఇది లోపల ఉన్న ఇంటర్నల్ ఇష్యూస్, వాళ్ళ వాళ్ళ ఫంక్షనల్ ఇష్యూస్ ప్రకారం వాళ్ళకి సరైన వైద్యం అందడం వల్ల వాళ్ళు రికవర్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. సో దయచేసి ప్రతి ఒక్కరికి ఈ అవేర్నెస్ అందేలాగా, ప్రతి ఒక్కరికి ఈ మెసేజ్ అందేలాగా ఈ వీడియోని మీరు షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఎన్నో ఇంట్రెస్టింగ్ హెల్త్ అప్డేట్స్ పరంగా మీకు ఎడ్యుకేషన్ ఇస్తూనే ఉంటాము. సో దయచేసి వీడియో ప్రతి ఒక్కరికి షేర్ చేసుకొని అవగాహన పెంచి వాళ్ళ quality of life, health improve చేయాల్సిందిగా మీకు మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటూ మీ డాక్టర్ సాగర్. ప్రేక్షకులకు నమస్కారం. నేను మీ doctor PS Sagar. So insomnia అంటే ఏంటి, నిద్రలేమి సమస్య రావడానికి కారణాలు ఏంటి, ఒకవేళ ఈ నిద్రలేమి సమస్య వల్ల మనకి ఎలాంటి జీవనశైలి వ్యాధులు రేపు ఫ్యూచర్లో మనకి డెవలప్ అయ్యే అవకాశాలు ఉన్నాయి, అండ్ దీనికి పర్మనెంట్ సొల్యూషన్ ఏంటి? ఎందుకంటే చాలామంది నిద్ర మాత్రలు మింగుతూ జీవితాన్ని అలా గడిపేస్తూ ఉన్నారు. సో దీనికి శాశ్వతమైన పరిష్కారం ఏముంది అనేది ఈరోజు మనం చర్చించుకుందాం. సో నిద్రలేమి సమస్య చూసుకుంటే ఈ ఆధునిక జీవితంలో చాలామందికి సఫర్ అవుతున్న ఒక సమస్యగా చెప్పొచ్చు. అంటే క్వాలిటీ ఆఫ్ స్లీప్ కనీసం కానీ 8 గంటలు క్వాలిటీ స్లీప్ అనేది చాలా అవసరము. సో 8 అవర్స్ పడుకోవాలి అంటే డే టైంలో పడుకోవడం కాదండి, నైట్ టైం ప్రాపర్గా పడుకోవడము. అంటే నైట్ మనము ఆన్ టైం నిద్రపోవాలి, ఆన్ టైం లేవాలి. సో మన బాడీకి ఒక సరికార్డియన్ క్లాక్ అనేది ఒకటి ఉంది. ఏ టైంలో పడుకోవాలి, ఏ టైంలో తినాలి, ఏ టైంలో వర్క్ చేసుకోవాలి, ఏ టైంలో ఏం చేసుకోవాలి అనేది బాడీకి ఒక సెరికార్డియన్ క్లాక్ ఉంది. సో నేను నైట్ టైం మేల్కుంటాను, పొద్దున పడుకుంటాను అంటే మీ సెరికార్డియన్ క్లాక్ అనేది కంప్లీట్గా డిస్టర్బ్ అయిపోయింది. దానివల్ల మీకు ఎన్నో రకాల జీవనశైలి వ్యాధులు. ఇప్పుడు మీరు పడుకోకపోవడం వల్ల ఏమవుతుంది, మీకు నిద్రలో నైట్ టైం పడుకున్నప్పుడు చూసుకుంటే ఆల్మోస్ట్ 9 o'clock నుంచి మార్నింగ్ 5 o'clock వరకు మన బాడీ రిపేర్ చేసుకునే ఫంక్షన్, అంటే ఆ టైంలో మీ బాడీ అంతా కూడా సర్వీసింగ్, సెల్ఫ్ రిపేర్ చేసుకోవాల్సిన టైం. సో ఆ టైంలో మీరు కంప్లీట్ గాఢ నిద్రలో ఉండాలి. అంటే మీద మీద నిద్ర కూడా కాదు, మెడిసిన్స్ ఏది మత్తు మందులు వాడుకొని పడుకోవడం కూడా అది నిద్ర కాదు. దానివల్ల మీ బ్రెయిన్ ఇంకా అలర్ట్గానే ఉంటుంది, మీ బాడీ అలర్ట్గానే ఉంటుంది, కానీ మొద్దుబారిపోయి అలా పడుకున్నారు. కానీ శరీరంలో మాత్రం ఎలాంటి రిపేర్ ఫంక్షన్స్ జరగట్లేదు, ఇంకా నష్టమే జరుగుతూ ఉంటుంది. సో రిపేర్ ఫంక్షన్స్ అంటే ఏం జరుగుతుంది, 9 o'clock to 11 o'clock మనం చూసుకుంటే మన హార్మోన్స్ వ్యవస్థ, మొత్తం మన హార్మోన్స్ వ్యవస్థ మనకి కరెక్షన్స్ జరుగుతుంది, బ్యాలెన్స్ అయ్యే టైం అనమాట. సో చాలామంది 9 o'clock, 10 o'clock, 11 o'clock మనం పడుకోకపోవడం వల్ల థైరాయిడ్ సమస్యలు, డయాబెటీస్లు, రకరకాల హార్మోనల్ ఇష్యూస్, గైనిక్ ఇష్యూస్ ఇవన్నీ అభివృద్ధి చెందుతూ ఉంటుంది. సో అలాగే 11 o'clock to 1 o'clock and 1 o'clock to 3 o'clock gall bladder, liver function అనేది యాక్టివ్గా ఉంటుంది. సో ఆ టైంలో మన body detoxification, bile juice release అవ్వడము, cell repair, blood development and liver detoxification అనేది జరుగుతూ ఉంటుంది. 3 o'clock to 5 o'clock వచ్చేసి మన లంగ్స్, మన బాడీలో ఉన్న విషవాయువులను తొలగించే పనిలో ఉంటుంది. అండ్ 5 o'clock to 7 o'clock వచ్చేసి మన లార్జ్ ఇంటెస్టైన్, మన శరీరంలో ఉన్న మలమూత్రాలన్నింటినీ విసర్జించే టైం. అంటే ఆ టైంలో మనం మేల్కోకుండా పడుకొని ఉంటే దాని పని అయిపోయింది ఇంకా. అంటే మనకి లేట్గా constipation issues, gut health issues ఇవన్నీ డెవలప్ అవుతూ ఉంటాయి. సో ఇలా మనం పడుకోకపోవడం వల్ల మన బాడీలో ఉన్న సెరికార్డియన్ రిథమ్స్ అన్ని, బయోరిథమ్స్ అన్ని డిస్టర్బ్ అయ్యి సరిగా రిపేర్ అవ్వక మన బాడీలో కామన్ కోల్డ్ టు క్యాన్సర్స్ వరకు కూడా దారితీసే అవకాశం ఉంది. అని నేనే కాదండి, సెరికార్డియన్ బయోరిథమ్స్ కోల్పోవడం వల్ల ఒక 4 నోబెల్ ప్రైజ్ విన్నర్స్ సైంటిస్టులు ఈ సెరికార్డియన్ బయోరిథమ్స్ మీద వర్క్ చేసిన వాళ్ళే చెప్తున్నారు. సో దీన్ని మనం పాటించాలి. ఓకే, నాకు నిద్ర పట్టట్లేదు అని అంటే మన ఆహారము, మన జీవన శైలిలో ఫస్ట్ మనం తప్పులేం చేస్తున్నారో మనం గ్రహించాలి.
మన బాడీ టైం టేబుల్ ప్రకారం చూసుకుంటే మీరు ఎంత లేట్గా పడుకున్నా పొద్దున మాత్రం టైంకి లేవండి. 5, 5:30 వరకు లేవండి. బ్రహ్మముహూర్తం అని మన పూర్వీకులు మనకు చెప్పారు కదా. సో ఆ టైంలో లేచి చక్కగా మీరు వాకింగ్ కానీ లేకపోతే సూర్యరశ్మి తగలాలి. మెయిన్ అక్కడ కాన్సెప్ట్ ఏంటంటే సూర్యోదయం నుంచి 2 గంటల వరకు మనకి మంచి హీలింగ్, అంటే మన బాడీకి కావాల్సిన మంచి హీలింగ్ రేస్ అనేవి మనకు సన్ నుంచి ఎమిట్ అవుతుంది. ఓన్లీ మనకు అందరికి తెలిసిందేంటి, విటమిన్ డి వస్తుంది, దానివల్ల మన ఎముకలు శక్తివంతంగా. అదొకటే కాదండి, మీ బ్రెయిన్లో, మీ అవయవాల్లో, మీ గట్ హెల్త్లో ఎన్నో పాజిటివ్ కెమికల్స్ రిలీజ్ అయ్యి మీకు శరీరంలో మానసికంగా మీ స్ట్రెస్ లెవెల్స్ ఇవన్నీ కూడా తగ్గించడమే కాకుండా మీ ఇమ్యూనిటీ బూస్ట్ చేస్తుంది, మీ అవయవాల పనితీరును రెగ్యులేట్ చేస్తుంది, మీ హార్మోన్స్ని రెగ్యులేట్ చేస్తుంది. సో లేట్ నైట్ పడుకున్నా మీరు ఫస్ట్ చేయాల్సిన కరెక్షన్ ఏంటంటే మార్నింగ్ ఖచ్చితంగా లేవండి, అట్లీస్ట్ 40 మినిట్స్ అన్న సన్ రైజ్ బాడీకి తగిలేలాగా చూసుకోండి. అండ్ సన్ రైజ్ నుంచి 42 అవర్స్ లోపే మనకు ఆ హీలింగ్ రేస్. తర్వాత ఇప్పుడున్న పొల్యూషన్కి ఓజోన్ పొర దెబ్బతిని మనకు యూవీ రేస్ అనేవి డే టైంలో మనకు రిలీజ్ అవుతుంది. ఆ యూవీ కిరణాలు మనకు మంచివి కావు. సో అలా మన దినచర్యని మనం ఫస్ట్ కరెక్ట్ చేసుకోవాలి. And 7 to 9 breakfast, 12 to 1 lunch, 5 to 6 లోపు, 6, 6:30 లోపే డిన్నర్ చేసేసుకోవాలి. సో లేట్ నైట్ తినకూడదు, ఎందుకంటే మనం తిన్న ఆహారము మనకి రాత్రంతా డైజెషన్ జరుగుతుంది అనుకోండి, మిమ్మల్ని రిపేర్ చేయాల్సిన శక్తి మొత్తం కూడా డైజెషన్కే ఉపయోగపడడం వల్ల మీకు ఎలాంటి ఆరోగ్య ప్రయోజనాలు ఉండవు. అండ్ మితంగా తినాలి, లైట్ ఫుడ్స్ తినాలి, హెవీ ఫుడ్స్ తినకుండా లైట్ ఫుడ్స్ తినడం మంచిది. 6, 6:30 లోపు తినేసి గంట 2 గంటల్లో అది జీర్ణించుకునేలాగా ఉండాలి. అండ్ మీరు 7 o'clock తర్వాత ఈ డిజిటల్ డిటాక్స్ చేయాలి. అంటే మీరు ఫోన్లకు కానీ టీవీలకు కానీ బ్లూ లైట్ కంటికి తగులుతూ ఉందనుకోండి, బ్రెయిన్లో మెలటోనిన్ అనేది, మెలటోనిన్ వల్లనే మనం చక్కగా పర్ఫెక్ట్గా గాఢ నిద్రలో చేరాలి అంటే మన బ్రెయిన్లో మెలటోనిన్ సక్రమంగా రిలీజ్ అవ్వాలి. సో దాని పరంగా మనం ఏం చేయాలి అని అంటే అది రిలీజ్ అవ్వాలి అంటే మనం టైంకి తినేసి 6, 6:30లోపు తినేసి 7 నుంచి ఎలాంటి బ్లూ లైట్ మన కంటికి తగలకుండా అనుకుంటే బ్రెయిన్లో మనకు ఆ మెలటోనిన్ అనేది చక్కగా రిలీజ్ అవుతుంది. 8 o'clock మీరు బెడ్కి పరిమితం అయిపోయి 8 o'clock to 9 o'clock bed మీద ఉండడం వల్ల, అండ్ మీకు అయినా కూడా నాకు చాలా ఆలోచనలు వస్తూ ఉంటాయి, రెస్ట్లెస్నెస్ ఉంటుంది, నిద్ర పట్టదు అనుకుంటే మీరు ఒక బుక్ తీసుకోండి, భగవద్గీతను, ఏది మీకు మానసికంగా ప్రశాంతత ఇచ్చే పుస్తకాలు ఏమైనా తీసుకొని ఏకాగ్రత పెంచుకొని ఆ రెస్ట్లెస్ మైండ్ని కంప్లీట్గా కంట్రోల్లో పెట్టుకొని మెల్లిమెల్లిగా మెలటోనిన్ రిలీజ్ అయ్యి మీ నిద్రలో పోతారు. సో అలా మీరు జీవన శైలిని కరెక్ట్ చేసుకోవడమే ముఖ్యమైనది. అయినా నాకు నిద్రలేమి సమస్యలు ఉన్నాయి, నాకు సరైన క్వాలిటీ స్లీప్ రావట్లేదు అంటే జపనీస్ పీపుల్ ఏం చేస్తారు, వాళ్ళు ఖచ్చితంగా ఈవినింగ్ వైండప్ అనేది చేయడాన్ని అనేది ఒక మంచి అంటే దినచర్యగా వాళ్ళు పాటిస్తారు. అంటే ఈవినింగ్ వాళ్ళు 5-6 అట్లా ఖచ్చితంగా డిన్నర్ చేస్తారు అండ్ స్నానం కూడా చేస్తారు. వేడి వేడి నీళ్ళతో స్నానం చేసేసి శరీరంలో ఉన్న నర్వస్ సిస్టమ్ మొత్తాన్ని కూడా, బ్రెయిన్ని కూడా, బాడీని కూడా కంప్లీట్ రిలాక్సేషన్ మోడ్కి తీసుకెళ్తారు. ఒకవేళ మీరు స్నానం చేయబుద్ధి కాకపోతే వేడి నీళ్ళలో ఉప్పేసుకొని కాళ్ళు పెట్టడం వల్ల కూడా మీ బాడీలో ఉన్న సింపథెటిక్, పారాసింపథెటిక్ నర్వస్ సిస్టంలో ఉన్న రెస్ట్లెస్నెస్ తగ్గుతుంది, రిలాక్సేషన్ అనేది పొందుతారు. సో ఇలాంటి ఎన్నో చర్యలు పాటించవచ్చు. ఇలా మనకి మెలటోనిన్ బూస్టర్ టాబ్లెట్స్ కూడా దొరుకుతున్నాయి. కొన్ని హర్బల్వి మెలటోనిన్ బూస్ట్ చేసే ఇప్పుడు మెడికల్ షాప్స్లో ఎక్కడైనా మీకు అది దొరుకుతుంది. ఇంకా కూడా సమస్య ఉంటే దయచేసి వాటి మీద కూడా ఎక్కువ ఆధారపడకండి. ఎందుకంటే మళ్ళీ బ్రెయిన్ తయారు చేసుకోవడం ఆపేసి వాటి మీద ఆధారపడడం. ఇప్పుడు చూడండి, మా నిద్ర మాత్రలకి అలవాటు పడిపోతున్నారు, ఆల్కహాల్, మత్తు పదార్థాలకు అలవాటు పడిపోతున్నారు. సో బ్రెయిన్ మళ్ళీ దాని మీద డిపెండ్ అవ్వడం స్టార్ట్ చేస్తుంది. సో వీలైనంత మటుకు మీ దినచర్యను మీరు పాటించండి. ఇవన్నీ జరిగినా మీరు సరైన నిద్ర పాటించట్లేదు అంటేనే అప్పుడు మీకు క్రానిక్ INSOMNIA ఇష్యూస్ ఉన్నాయి, మీ గట్ హెల్త్, మీ ఇమ్యూన్ సిస్టమ్, మీ బ్రెయిన్ హెల్త్లో కొన్ని సీరియస్ ఇష్యూస్ ఉన్నాయని మనం అర్థం చేసుకోవాలి. సో అప్పుడు తప్పకుండా మీరు హాస్పిటల్ని సంప్రదించండి, మెడికల్ సలహాలు తీసుకోండి. సరైన మేము కొన్ని రకాల ఫంక్షనల్ టెస్ట్ చేసుకొని దాని మూలాలు ఏంటి, దాని కారణాలు ఏంటో తెలుసుకొని అక్యుపంక్చర్ వైద్యంలో అండ్ ఫంక్షనల్ మెడిసిన్ వైద్యంతో ఆ ఇంబ్యాలెన్సెస్ కూడా కరెక్ట్ చేసుకొని క్రానిక్ INSOMNIA ని మనం రూట్ నుంచే మనం కరెక్ట్ చేసుకోవచ్చు. సో 90%, 80-90% పేషెంట్స్కి ఇప్పుడు నేను చెప్పిన సలహాలు, సూచనలు మీరు పాటిస్తే మీకు సరిపోతుందండి. కేవలం ఒక 10% పేషెంట్స్లో ఇది లోపల ఉన్న ఇంటర్నల్ ఇష్యూస్, వాళ్ళ వాళ్ళ ఫంక్షనల్ ఇష్యూస్ ప్రకారం వాళ్ళకి సరైన వైద్యం అందడం వల్ల వాళ్ళు రికవర్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. సో దయచేసి ప్రతి ఒక్కరికి ఈ అవేర్నెస్ అందేలాగా, ప్రతి ఒక్కరికి ఈ మెసేజ్ అందేలాగా ఈ వీడియోని మీరు షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఎన్నో ఇంట్రెస్టింగ్ హెల్త్ అప్డేట్స్ పరంగా మీకు ఎడ్యుకేషన్ ఇస్తూనే ఉంటాము. సో దయచేసి వీడియో ప్రతి ఒక్కరికి షేర్ చేసుకొని అవగాహన పెంచి వాళ్ళ quality of life, health improve చేయాల్సిందిగా మీకు మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటూ మీ డాక్టర్ Sagar.